ఒక్కసారి కొమ్మూరి గోల్డ్కి కాల్ చేయండి. తాకట్లో ఉన్న మీ బంగారాన్ని విడిపించి మార్కెట్ ప్రైస్కి వాళ్ళు కొనుక్కుని మిగతా డబ్బులు మీకు ఇచ్చేస్తారు.
హాయ్, హలో, నమస్తే, welcome to Manam TV. నేను మీ చార్మి. ఈ మధ్య కాలంలో హిందువుల పైన అఘాయిత్యాలు, హిందువులని హింసించడాలు పక్క దేశాల్లోనే చూస్తున్నామని చాలా మంది భ్రమపడుతూ ఉంటారు. ఒకసారి మన ఇంటి పక్కన చూసుకుంటే ఎలా ఉంటుంది ఏంటి అనేది మంచిగా అర్థమవుతుంది. సో నేను దీని మీద నిజంగానే ఒక మంచి క్లాస్ ఇద్దామని చెప్పేసి ముందు నుంచి అనుకుంటున్నా. ఎవరైతే ఇలాంటి పిచ్చి పిచ్చి చేష్టలు చేస్తారో వాళ్ళందరికీ. అసలు ఏం చేసారు అంటే, నేరేడుమెట్ట పిఎస్ దగ్గర కట్టమైసమ్మ అమ్మవారి గుడి ఉంటుంది. అయితే ఆ గుడి దగ్గర ఏదైతే బొడ్రాయిగా మనం పూజిస్తూ ఉంటామో దాని దగ్గర ఒక వ్యక్తి మూత్రం పోసాడు. ఎస్, మీరు విన్నది కరెక్టే, నేను చెప్పింది కరెక్టే. అక్కడ ఉన్న వాళ్ళు అప్పటికప్పుడు చూసి దేహశుద్ధి చేసి మంచిగా మంచి ఏకదం ఖాస్గా మంచి పనిష్మెంట్ ఇచ్చారు. ఇక్కడ వరకు బాగానే ఉంది. అయితే ఇప్పటికైతే ప్రజెంట్ ఇంకా ఇలాంటి కేసులు ఎక్కువనే వస్తున్నాయి. ఇవన్నీ కూడా నేను చెప్తా. మెయిన్లీ దీంట్లో వీళ్ళకి ఆ శాడిజము, పిచ్చితనము అర్థం కావట్లేదు నాకు. కానీ రోజు రోజుకి ఇంకెంత దిగజారిపోతారు, ఇంకెంత గలీజ్గా బిహేవ్ చేద్దాం అనుకుంటున్నారు. అదే ఒక హిందూ ఒక ముస్లింని ఏమన్నా అంటే పడతారా? క్రిస్టియన్ ఏమన్నా అంటే పడతారా? ఒక సిక్కుని ఏమన్నా అంటే పడతారా? పడరు. వచ్చి మీద మీదకి వచ్చేసి మా మీద దండయాత్రలు ఏమేమో చేస్తారు. అవునా కాదా? మరి మెజారిటీ మెజారిటీ అని చెప్తారు కదా, తొక్కలో మెజారిటీ ఏం చేసుకోనికి మెజారిటీ? అది నెత్తికేసి కొట్టుకోనిక. మైనార్టీలు ఎక్కువ మంచిగా, వాళ్ళ బతుకులే మంచిగా ఉన్నాయి కదా. మరి ఇటువంటి చేష్టలు చేసిన తర్వాత మళ్ళా ఈ ఇన్సిడెంట్స్ నిజం చెప్పాలంటే పదో పరకొన బయటకు వస్తున్నాయి. కానీ జరుగుతున్నవి ఎన్నో ఉన్నాయి. ఈ మధ్య కాలంలో గత సంవత్సరం మనం చూసుకుంటే ఒక ఆయన గుడికి వెళ్ళి అమ్మవారి విగ్రహాన్ని ధ్వంసం చేసి సీసీటీవీ కెమెరా ముందు కూడా చూపించిండు. అప్పుడేమన్నా చేసినామా? జస్ట్ అరెస్ట్ చేసి ఆయనని ఇప్పటికీ జైల్లో ఉంచుతున్నాం అంతే. దానికన్నా మించి ఏం చేస్తాం? పోతే పోయింది, దానికన్నా మించి ఏం చేయగలుగుతాం అనేది. సో ఇప్పటికైతే అక్కడికైతే ఇటు హిందూ సంఘాలు అన్నీ అక్కడికి వచ్చి నిరసన తెలుపుతున్నాయి. ఇలాంటివి జరగకుండా మనం ఆపాలి అని చెప్పేసి అంటున్నాయి. కానీ ఒక్కసారి ఆలోచించండి, ఇంత దారుణానికి వీళ్ళు ఒడిగడుతున్నారు అంటే ఎక్కడి నుంచి వస్తుంది వీళ్ళకి ఇంత ధైర్యం అనేది? కానీ ఏదైనా సరే ఈ పెయ్యి బలుపు కానీ మీరు ఏమన్నా అనుకోరు, దానికి ఒక కొత్త పేరు ఏదన్నా పెట్టొచ్చు. కానీ ఇలాంటి ఇన్సిడెంట్స్ అవుతూ ఉన్న కొద్దీ రేపటి రోజు రేపటి తరాలకి మనం కొన్ని టెంపుల్స్ని చూపించలేమేమో, మనం కొన్ని విషయాలని పిల్లలకి చెప్పలేని పరిస్థితి. ఇప్పుడు అక్కడ లొల్లిగా అవ్వలేదు, ఓకే, నీకు నాకు పంచాయతీ లేదు, మరి దేనికయ్యా నువ్వు ఆడ పోయి మూత్రం పోసినావు? నీకు ఇంట్లో వాష్రూమ్ లేదా?
మీ ఏరియాలలో పోసుకోపో. ఎందుకు అక్కడ మీరు మీకు అది పవిత్రం అన్నప్పుడు మాకు కూడా పవిత్రమే. ప్రతిసారి అక్కడ చెట్ల దగ్గర కానివ్వండి, నేను ఇది ఒక 2-3 ఇన్సిడెంట్స్ చూసిన. ఖచ్చితంగా దీని మీద నన్ను ఎవరన్నా తిట్టినా నేనేం తప్పుగా తీసుకోను. ఎందుకంటే ఒక ఆయన కూడా ఆ చెట్టుని పూజిస్తాము అంటే చెట్లను పూజించే పిచ్చోళ్ళు అంట. ఇలాంటి కేటగిరీ చాలానే ఉంది, చెప్పుకుంటూ పోతే చాట భారతం అంత పెద్ద వస్తుంది. కానీ వీటిపైన యాక్షన్ ఎందుకు తీసుకోవట్లేరు? ఇలాంటిదే కాకుండా ఈ మధ్య కాలంలో కొన్ని కొన్ని ఏరియాస్లలో గుళ్ళని ధ్వంసం చేసేసి అమ్మవారికి సంబంధించి విగ్రహారాధన చేయనివ్వకుండా అమ్మవారి విగ్రహాలు పలగొట్టడాలు, అక్కడ నగలు తీసుకెళ్ళడాలు, ఇలా ఎన్నో జరుగుతున్నాయి. మరి తెలంగాణనే కాకుండా రెండు తెలుగు రాష్ట్రాలలో కంప్లీట్గా ఇండియా మొత్తంలో ఏం చర్యలు తీసుకోబోతున్నారు? ఇది నేను గవర్నమెంట్కే డైరెక్ట్గా అడుగుదాం. మీరు హిందూ దేవాలయాలకు సంబంధించి ఏం చర్యలు తీసుకుంటున్నారు? ఇప్పుడు మనము ఎప్పుడు కూడా పక్కన వాళ్ళ బతుకులు ఎట్లున్నాయి అనేది మైండ్లో పెట్టుకుంటున్నాం, కానీ ఒక్కసారి మనది ఎట్లుందో కూడా చూసుకోవాలి కదా. మన ఇల్లు అలుకు చల్లుకొని పక్కింటోడు ముగ్గేసిండా లేదా అనేది చూడాలి ఫస్ట్. అట్లా కాదు, ఆడేం ముగ్గేసిండా నేను అది చూసి నేను ఈడేస్తా అంటే ఆడు చేస్తాడు, నువ్వు ఫాలో అవుతావు. సో ఇప్పుడు ఎట్లయినా ఇది మారాలి. ఇది మారితే ఖచ్చితంగా మన దేవాలయాలను కాపాడిన వాళ్ళం అవుతాము. అండ్ మోరోవర్లీ ఈ ఇన్సిడెంట్ జరిగిన కొద్దిసేపటికి అక్కడ ఆయన అదుపులోకి తీసుకున్నప్పటికీ కూడా ఇలాంటివి జరగకుండా ఆపాలంటే మీరు సీరియస్ యాక్షన్ తీసుకోవాలని హిందూ సంఘాలు చెప్తున్నాయి. మీరేమంటారో ఖచ్చితంగా కమెంట్ చేయండి.